ముప్పై కాయలు ఒలిచి ఉంటాను. ఆ ముప్పై కాయలు ఇలాంటి మొక్కలు వచ్చిన కాయలు పది కాయలు వచ్చినాయి. మొక్క అసలు సేల్ అవ్వదు, మొక్క ఎవడో కొండ అసలు. కాయలు ఒలిపించుకున్నాడు సపోర్ట్ చేయడు, ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా ఇవ్వడు. ఏదో మీరన్నా ఒక లైక్ కొడతారని చెప్పి చిన్న ఆశ అనమాట.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మన వీడియోలో కురిడి కాయని ఎలా బేరం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయమాకండి, ఫుల్గా చూడండి. అలాగే మా ఊరు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఒక ఊర్లో కురిడికాయలు ఒలవాలని చెప్పారు. కురిడికాయలు ఒలవాలి, మామూలు కాయలు కూడా ఒలవాలి. ఆ కాయలు జారేస్తున్నారు అనమాట ఒకసారి గుట్టబెట్టడానికి. ఈ లోపు ఈ కురిడికాయలు అయితే ఒలమన్నారు. చూడండి ఎలా కురిడికాయలు ఎలా ఉన్నాయో. ఈ కాయలన్నీ మేము ఒలవాలి. ఆల్రెడీ పలికేసి ఒక యాభై కాయలు అయితే మనిషికి ఒలిసాము. ఈ కొంచెం దూరంగా ఉన్నాయి, ఈ పలుకుల దగ్గర ఇసురు కావాలని చెప్పేసి ఆపామన్నమాట. చూడండి కురిడికాయలు ఎలా సైజు సైజు చూడండి ఎలా ఉన్నాయో. ఈ కురిడికాయల్లో చాలా మటుకి మొక్కలు ఉన్నాయండి. మొక్కలు ఉన్నాయి, కురిడీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సర్లే మంచిది ఒలుస్తాము. ఇక టిఫిన్
ఓ పని చేద్దాం, చెరువు పొట్లం తినేద్దాం. ఓ పొట్లం ఇడ్లీ హెల్త్కి మంచిది. మైసూర్ బోండం ఆరోగ్యానికి హానికరం, అయినా పర్లేదు తింటున్నాం. ఇది తినకపోతే పని చేయలేం కదా. చక్క వాటర్ ఫాల్ పక్కన చక్క మేము టిఫిన్ చేస్తున్నాం. చూడండి చక్క మంచి సౌండ్ వస్తుంది వాటర్ ఫాల్. మేము టిఫిన్ చేసిన తర్వాత చేతులు కడుక్కుంటానికి వాటర్ కూడా దగ్గరే ఉన్నాయి అందుబాటులో. అందుకేతం ఇక్కడ నీరు లేక చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు చూడు చక్క అదృష్టం బాగుంది, వాతావరణం బాగుంది, కాలువ కూడా చూడు ఎలా వస్తుందో. బజ్జీ బాగానే ఉంది, ఇడ్లీ బాగానే ఉంది. బజ్జీకి ఆయిల్ కూడా లేదు, ఫ్రెష్.
ఇక అడగొచ్చింది తిని ఇక్కడ కాళ్ళ చేతులు కడుక్కుంటున్నాం. మొత్తం కురిడీలే, కురిడీలు వలవడానికి వచ్చాం అనమాట. కురిడీలు ఉన్నాయి, నీళ్ళు ఉన్న కాయలు కూడా ఉన్నాయి. ఈ రేటు ఎంత పడింది అంటే లాస్ట్ నుంచి చెప్తాను. చూడండి మొక్క వచ్చిన కాయలు, కురిడి కాయలు చూద్దాం ఇది ఎలా ఉంటుంది ఏంటో ఒకసారి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాయలు కూడా చూపించు. మొత్తం మొక్కలే ఎక్కువ ఉన్నాయి. ఇగో మొక్క కాయలు, కురిడీలు మొక్కలు ఉన్నాయి. ఏ బాగా ఎండు కొబ్బరికి సేల్ అవుతాయి అనమాట. ఇవి ఎండు కొబ్బరికి, ఈ ఎండు కొబ్బరి కింట ఎలాగుందో చెప్తాను అది కూడా. రండి దీన్ని వద్దాం ఒకసారి. మొక్కకాయ ఎలా చూద్దాం ఎలా ఉందో ఏంటో. ఏరియా చాలా పెద్ద మొక్క వచ్చేసింది. ఈ ఇలా ఒలిచి కొన్ని చోట్ల కొబ్బరి పువ్వు అని చెప్పి అమ్ముతూ ఉంటారు. టేస్ట్ భలే ఉంటుంది అసలు. మాకైతే ఫ్రీ, ఒలుచుకోవాలంగా మేము. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో న్యాచురల్గా, ఎమా టేస్ట్ ఉంటుంది.
ఈ కాయల్ని, మొక్క వచ్చిన కాయల్ని కొంతమంది ఏం చేస్తారంటే రైతుల దగ్గరికి వచ్చి ఇలా ఒలిచే దగ్గర కూడా వచ్చి కాయ ఎంతకని చెప్పి తీసుకుని వెళ్ళి ఈ పువ్వు మటుకే అమ్ముతారు చాలా చోట్ల.
మళ్ళీ చూపించు
చూసారా ఎంత న్యాచురల్గా ఉందో. దీన్ని టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. సూపర్గా ఉంది అసలు, ఎక్సలెంట్గా ఉంటుంది. మాకైతే ఫ్రీగా దొరుకుతాయి. సిటీలో అయితే వీటిని రేటు పెడతారు, పువ్వు పది రూపాయలు పదిహేను రూపాయలు అలా కొంటారు. ఒకవేళ మీరు ఈ పువ్వుని గట్రా తిని ఉంటే ఎంత కొన్నారో కింద కామెంట్ చేయండి.
టేస్ట్ ఎలా ఉందా?
టేస్ట్ అదిరిపోయింది, సూపర్గా ఉంది. మాకైతే ఫ్రీ, సూపర్. అలా కొబ్బరికాయ చూడండి, కురిడీలో మొక్కలు వలుతున్నాం కదండి. కురిడీలో మొత్తంగా ఇక్కడ ఒక ముప్పై కాయలు ఒలిచి ఉంటాను. ఆ ముప్పై కాయల్లో ఇలాంటి మొక్కలు వచ్చిన కాయలు పది కాయలు వచ్చినాయి. ఈ మొక్కలు సపరేట్గా అమ్ముతారు, ఈ కురిడీని సపరేట్గా అమ్ముతారు అనమాట. ఇదిగోండి ఇవన్నీ మొత్తం కురిడీలే. ఇట్లా అమరాపురం అమలాపురం వాళ్ళకి అమ్ముతారు. రేట్ ఎంత ఉంటుందో తెలీదు, కనుక్కుని చెప్తాను. మేము అక్కడ పలుగులేసాం, రైతు అవి ఇక్కడ పోసాడు కాయలు. ఇక్కడి నుంచి అక్కడికి విసురుకోవాలి మేము. అది చూడండి ఎంత కష్టంగా ఉండదు. ఒకసారి ఇలాగే పనులు ఉంటా ఉంటా కష్టపడి మేము వీడియో తీసి పెడుతుంటేనేమో మీరు కనీసం ఒక లైక్ కూడా చేయట్లేదు. మా కష్టాన్ని చూసైనా సరే అలా చూసి అలా వెళ్ళిపోతున్నారు. ఒక లైక్ చేయండి మా కష్టానికైనా, కొంచెం సపోర్ట్ చేయండి మీరన్నా. మాకు ఎలాగో ఇక్కడ ఎవరు సపోర్ట్ చేయరు, ఓనర్లు సపోర్ట్ చేయరు, కాయలు ఒలిపించుకున్నాడు సపోర్ట్ చేయడు, ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా ఇవ్వడు. ఏదో మీరన్నా ఒక లైక్ కొడతారని చెప్పి చిన్న ఆశ అనమాట. ఒక లైక్ చేయండి. స్టార్ట్ చేసే వాళ్ళకి చెప్తున్నాను, మీరు ఎప్పుడైనా కురిడికాయలు కొన్నప్పుడు రైతు దగ్గర ఇలా కాయలు గ్రేడింగ్ చేసుకోండి. నీళ్ళు ఉంటాయి కదా, ఈ ఈ తీసుకోవాలి, నీళ్ళు ఊగనే మటుకే తీసుకోవాలి. ఇలాంటి మొక్కలు వచ్చినప్పుడు ఈ ఫ్రీగా ఇచ్చేస్తారు మనకి, ఈ లెక్క పెట్టరు అసలు. మొక్కలు మనకి ఫ్రీగా ఇచ్చేస్తారు, వీటిలో మనం సేల్ చేసుకోవచ్చు, వేరే వాళ్ళకి అమ్మేసుకోండి. ఈ మొక్కలు మాత్రం లెక్కేసుకోమండి, ఓన్లీ కురిడికాయ తీసుకొని లెక్కేసుకోండి, ఓకేనా? ఇలాగా గ్రేడింగ్ చేసుకోండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా మీరైనా సరే ఇలా ఏర్లు వచ్చినవి కూడా తీసేయండి, తీసి పక్కన పడేసుకుని లెక్కేసుకోండి. ఓన్లీ కుర్రీలే కొనుక్కోండి. కొంతమంది ఏం చేస్తారంటే మొక్కలు కూడా తీసుకుంటారు చాలామంది, మీరు ఎందుకు తీసుకుంటారని అడుగుతారు. మొక్క అసలు సేల్ అవ్వదు, మొక్క ఎవడో కొండ అసలు వేస్ట్. ఇప్పుడు కురుడికాయ తీసుకున్నారు అనుకోండి, కొబ్బరికాయ కొబ్బరి నూనెకి వాటికి వెళ్ళదన్నమాట. ఇది ఒక రూపాయి పెట్టచ్చు. ఈ మొక్కలు ఎవడో కొండవు. ఒకవేళ మీకు రైతు తీసుకోవాలి అది ఇది అని అంటే మాత్రం తీసుకోబాకండి, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు చాలా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి మీకు టైం ఉంటే చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు చాలా చేస్తాను. మీకు మీకు తెలియని ఏమైనా ఉంటే, డౌట్లు ఉంటే నాకు ఫోన్ చేయండి, నాకు మెసేజ్ చేయండి. అప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్?
కాయలు అయితే పొలి దగ్గర వేసేసుకున్నామండి. ఒలిపైతే స్టార్ట్ చేసేయాలి.
వేసుకున్నాం కాయలు ఇంకా.
ఆల్రెడీ కాయలు పోగొట్టేశారండి.
వీడియో బాగా వస్తుంది.
ఫోన్ మీద ఫోన్ చేసేస్తున్నారు తొందరగా ఒలిసిరామని. మేమే వీడియో తీస్తూ ఉన్నాం అనమాట, అందరికీ చూపించాలని. ఇదిగోండి ఇక్కడ వెయ్యి కాయలు అయితే పోగేశారు. ఆ కురిడి కాయలు మేము ఒలిచే వచ్చేవాటికి కురిడి కాయలు మనిషికి వచ్చి రెండు వందల అరవై కాయలు ఒలిచాము. చూడండి ఇప్పుడే పలిగేసాము వీటికి. ఓనర్ గారు గోల్ చేసేస్తున్నాడు, మీరంటే ఫోన్లు వీడియోలు తీసుకుంటున్నారు, కాయలు అవ్వడానికి రాలేదే మీరని. సర్లేమని చెప్పేసి వస్తాం. ఇక్కడ కాయ అయితే నెంబర్ వన్ సైజ్ అండి. అసలు ఈ కాయని చూసి వలవాలో ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అంత స్ట్రాంగ్గా అంతే ఎదురు పీసుకెళ్ళాడు, మొత్తం ఓడట్లేదు కాయ అసలు. చూడండి బలవంతంగా తీయాల్సి వస్తుంది. సైజు మాత్రం నెంబర్ వన్ సైజ్ అండి. ఈ రైతు ఎవరు కానీ యూరియా పొటాష్ గట్టిగా మందులేసి పెంచినట్టున్నాడు. ఉలవడానికి ఒలిచేయడానికి మాకు రెక్కలు పడిపోతుంది. సైజు మాత్రం నెంబర్ వన్ సైజ్ వస్తుంది. ఈ సైజు కాయల రేట్ ఎంతో లాస్ట్ వాండర్ గారు చెప్పారు, చెప్తాను మీకు కూడా ఎంత తీసుకున్నాడు ఏంటని చెప్పేసి. చూడండి గుట్ట అయితే భలేగా ఉంది. మనిషికి యాభై కాయలు వంద కాయలు ఒలిసాము. ఇక మా వల్ల కావట్లేదు, ఇంకా కాయ ఓడట్లే, మొత్తం ఎదురు పీసే తిట్టుకుంటున్నాం వీడెవడో బాదం పిక్కలు పేసేసి పెంచినట్టుగా చేశాడని చెప్పేసి. సైజు మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ అండి. పిక్క అనేది చాలా తక్కువ, వంద కాయలకి పది కాయలు కూడా రావు పిక్క. నెంబర్ వన్ సైజ్ అనమాట. ఈరోజు మా వాండర్ గారి అదృష్టం అయితే పండింది. ఈ కాయలు మొత్తం ఇరవై నాలుగు వందలు అయితే ఉన్నాయని అన్నారు. ఇరవై నాలుగు వందలు మేము ఒలిచేట ఒలవడానికి ఎంత టైం పడుతుందో చూడండి మరి మాకైతే. ఇక్కడ చూడండి సపోటాకాయలు మంచి సైజు ఉన్నాయి కానీ పండలేదనమాట. ఈ చుట్టుపక్కల చూడండి ఎవ్వరూ లేరు అసలు, అడవిలో ఉన్నట్టే, మేము అడవిలో ఉన్నట్టే. ఆల్రెడీ ఈ తోటలో ఒకసారి అయితే వీడియో తీసాము, దోమలు పాములు కనపని అని చెప్పేసి. అదే తోట మళ్ళీ వచ్చాము. ఇదిగోండి మొత్తం ఈ కాయలు అయినాయి చూడండి, సైజ్ చూడండి, కొత్త పాత మిక్స్డ్ అనమాట. ఈ కాయలు ఏంటంటే ఎమ్మన్నా అప్పటికప్పుడే కోసి అప్పటికప్పుడే జారేసారు అనమాట. ఒక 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 అతను కోసాడు, ఇద్దరు జారేసి గుట్ట పెట్టేటప్పుడు మేము ఒలిచేసి ఇలాగ లెక్కేసాను అనమాట కాయలు. సైజు మాత్రం నెంబర్ వన్ సైజ్ అసలు. ఇదేమో రెండో గుట్ట, నేను ఒక్కడిని వేసాను, ఆ మా బాబాయ్ వేరే గుట్టకు వేసాడు. దీంట్లో కొంచెం లేతలు ఉన్నాయండి, ఒలిచేటప్పుడు అనిపించింది నాకు కొన్ని కొన్ని పగిలిపోయినాయి చేతిలో కూడా బండంలాగా. ఈ కాయలు అయితే పూర్తిగా ఒలిచేసాను. ఒలిచేసిన తర్వాత ఇగోండి ఇలా వచ్చింది సైజు. దీంట్లో కొంచెం లేత ఉంది, ఇది ఎవరో నరికారంట. ఇందాక చూసిన గుట్టలు అయితే లేత లేదు, ఓన్లీ నల్లపేడు కాయ అనమాట. ఇదిగోండి సైజు బాగుంది. ఈ మొక్క తోట అండి, ఈ తోట మొత్తం మొక్క తోట. చూసారా చెట్లు ఎలా ఉన్నాయో, మొక్క మొత్తం మొక్క చెట్లు అనమాట. మంచి సైజు వస్తుంది అనమాట ఇదైతే. ఈరోజు మా వంటగారు పంట పడినట్టే. ఇది మూడో గుట్ట అండి. అదిగోండి మా బావ వచ్చి ఒలుస్తా ఉన్నాడు, నేను అక్కడ రెండు వందలు ఒలిచేసి ఇక్కడికి వచ్చేసాను.
నెంబర్ త్రీ.
ఏంటి అని చూస్తే కాయలు పడతలేదు ఈ అమ్మాయి
ఆనంద
ఓలు ఓలు.
ఏంట్రా ఈ కర్మని అనుకుంటున్నాడు.
మంచి కాయలు.
అప్పటికే రెండు అయిపోయిందండి టైం. మేము పొద్దున్నే మీరు చూసిన ఇడ్లీ టిఫినే తిన్నాం కదా, భోజనం కూడా తెచ్చుకోవాలా. ఇరవై నాలుగు వందలే కదా, ఎంతలో చెరువు పన్నెండు వందలు వదిలే వదిలి ఒలుస్తామని చెప్పేసి వచ్చేసాం. ఓ లోపల ఎలుకలు పరిగెడుతుంది, అయినా సరే అలాగే గుక్క పెట్టుకుని ఒలుస్తా ఉన్నాం. పక్కనే ఓనర్ తిడతా ఉన్నాడు, మీరు వీడియోలు తీసుకొని ఉండటం అయితే నా ఒలుపు అయితే ఇప్పుడు అయిపోయేది, బండి వచ్చేస్తుంది, ఒలుస్తారా ఏం చేస్తారా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పి అలిగి వెళ్ళిపోయాడు. అలిగి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి మాకు చెరువు పొట్ల టిఫిన్ తెచ్చాడు. టిఫిన్ తెచ్చి రైతుతో మాట్లాడుతామన్నమాట ఓనర్ గారు.
ఇరవై లాస్ట్ కాయ.
క్లైమాక్స్కి వచ్చేసిందండి. ఇది లాస్ట్ కాయ. లాస్ట్ కాయ ఒలవడానికి మా బావ చూడండి ఎంత తిప్పలు పడుతున్నాడు అస్సలు. ఎవడు మనం బాదం పిక్కలో పాలు ఇవన్నీ పెంచితే ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో గట్టిగా వేస్తారండి ఎరువులు, అసలు కాయ ఒకట్లే ఎదురు పీసు కాయ.
అది కెమెరా.
ఈ సరే ఒలుపు అయితే అయిపోయింది. ఇంకా
వెళ్తావా కదా, తెలుసుకుంటా వెళ్తావా అన్నాడు.
చిచ్చి తెలుసుకుంటా, తెలుసుకున్నదే తెలుసుకుంటా ఎందుకు వెళ్తాం అలాగే అవునా అంట. నేను మాట్లాడే మాత్రం తెలుసు, కాకపోతే కుర్రోడు ఎవడు తెలియదు.
మాకు తెలవదు ఎవడు,
మేము ఏమో మాట్లాడుకున్నాం
కాదు మాకు తెలవదు. ఎదును ఆరు కొంపల్లో బాగానే తోలుతాడు
అంతకేం దూరంలోనే ఏమైనా గ్యాప్.
కదా.
ఫైనల్గా అయితే ఒలుపు అయితే అయిపోయిందండి. ఈ కాయలు రైతు దగ్గర అయితే ఇరవై రూపాయలకి తీసుకున్నారు. ఇరవై రూపాయలకి తీసుకునే ఒలుపు రూపాయి, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, లోడింగ్ ఛార్జీలు ఇవన్నీ కలిపి ఇరవై మూడు రూపాయలు అయితే పడుతుందని చెప్పారు. సర్లే మంచి ఫస్ట్ హోల్స్ కదండి కురిడికాయలు అవి అయితే పన్నెండు రూపాయల చొప్పున అయితే తీసుకున్నారు. వాటిలో గ్రేడింగ్ చేసి తీసుకుంటారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీకు కావాలంటే మాకు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి. Thanks for watching.